తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నమలై తన పదవికి రాజీనామా చేశారు. కొత్త అధ్యక్షుడిని నియమించడానికి వీలుగా రాజీనామా చేసినట్లుగా ప్రకటించారు. కొత్తగా మరోసారి అధ్యక్ష పదవికి తాను రేసులో లేనని చెప్పుకొచ్చారు. తమిళనాడు బీజేపీకి ఓ క్రేజ్ తీసుకొచ్చిన లీడర్ అన్నమలై. ఆయన తనను తాను కొరడాతో కొట్టుకున్నా, మరో విచిత్రమైన పని చేసినా ఆయన మాత్రం పార్టీని ఎప్పుడూ ప్రచారంలోనే ఉంచేవారు. తెలంగాణలో బండి సంజయ్ బీజేపీకి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టే వరకు బీజేపీ పరిస్థితి అంతంత మాత్రమే. అయితే ఆయన మాత్రం ఎన్ని ట్రోల్స్ వచ్చినా తనదైన శైలిలో ప్రకటనలు చేసి, పోరాటాలు చేసి పార్టీని రేసులోకి తీసుకొచ్చారు. ఎన్నికలకు ముందు ఆయనను హైకమాండ్ ఏ ఉద్దేశంతో తప్పించిందో కానీ తప్పించింది. దానివల్ల బీజేపీ అవకాశాలు దెబ్బతిన్నాయని అనుకున్నారు. ఇప్పుడు తమిళనాడులో కూడా వచ్చే ఏడాది ఎన్నికలు జరగనున్న సమయంలో బీజేపీకి కాస్త క్రేజ్ తెచ్చిపెట్టారని భావిస్తున్న అన్నమలైతో రాజీనామా చేయించారు. హైకమాండ్ సూచనల మేరకే అన్నమలై రాజీనామా చేసి ఉంటారు. ఆయనంతటకు ఆయన రాజీనామా చేసే అవకాశం లేదు. ఆయనకు కేంద్రంలో మంత్రి పదవి ఇస్తే ఇవ్వొచ్చేమో కానీ ఇప్పుడు హఠాత్తుగా ఎందుకు తప్పించారన్నది ఆసక్తికరంగా మారింది. అన్నాడీఎంకేతో మరోసారి పొత్తుకు బీజేపీ సిద్ధమవుతుంది. అన్నమలై చీఫ్ గా ఉంటే పొత్తు పెట్టుకునేది లేదని పళనిస్వామి షరతులు పెట్టడంతో ఆయనను తప్పించినట్లుగా భావిస్తున్నారు.